సాయి శేఖర్ గారు, సాయి చంద్రశేఖర్ గారు, సో అందరు ఉన్నారు ఇక్కడ. చాలా సంతోషం. వాళ్ళ అంటే మనుషుల అభిరుచులు మారుతున్నాయి. అభిరుచులతో పాటు అది ఎక్కడైనా సరే, అంటే అది పటాన్చెరు కావచ్చు, లేకపోతే ఇక్కడ తార్నాక కావచ్చు, భవనాలు ఎక్కడైనా నాచారం ఎక్కడైనా కావచ్చు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు రాష్ట్రాల్లాగే నాకైతే ప్రాంతాలు వేరైనా మన అంతరంగాలు ఒకటే అన్నా, భాషలు వేరైనా ధ్యాసలు వేరుగా ఉన్నా మన భాష తెలుగు భాష అన్న అన్నాడు అన్న ఇండియా. ఇవాళ మనం ఏదో సాంకేతికంగా మనం విడి విడిపోయినా బట్ మన మనసులు మన ఆలోచనలు అన్నీ ఒకటే. మనం తెలుగు వాళ్ళం, తెలుగు వాళ్ళకి ఎంతో గర్వపడాలి ఇవాళ. మరి ఇటువంటి అన్ని అంటే ఈ ఒక మాల్స్ విషయంలో అయితేనేమి ఇటువంటి కొత్త కాన్సెప్ట్ సమాజంలో తీసుకురావడం అంటే, అలాగే ఎక్కడైనా సరే దేశంలో కావచ్చు కావచ్చు విదేశాల్లో కావచ్చు, ఎక్కడైనా సరే ఏ రంగంలో అయినా సరే ప్రథమ స్థానంలో ఉండి మన దేశ పేరు ప్రఖ్యాతలను సముద్రాలను దాటి, అలాగే ఆ దేశాలు ఎక్కడున్నా సరే వాళ్ళు మన ఆ దేశాల యొక్క సామాజిక, సాంస్కృతిక, అలాగే రాజకీయ, ఆర్థికంగా ఆ దేశాల భాగస్వాములు అవుతున్నారు. అందులో కేవలం వ్యాపారంలోనే కాకుండా అటు రాజకీయాల్లో కూడా రాణిస్తున్నారు అంటే మన తెలుగు వాళ్ళే. చాలా మనంతా గర్వ గర్వపడవలసిన విషయం, యావత్ భారతీయులంతా మనం గర్వపడవలసిన విషయం. సరే, ఇక్కడ కొత్త కాన్సెప్ట్కి సరే వాళ్ళ చూస్తున్నాం మనం అన్ని ఒకే చోట ట్రాఫిక్ రద్దీ ఒకటి అయినా పాపం పోలీస్ శాఖ వాళ్ళు ఏవో కాస్త ట్రాఫిక్ వాళ్ళు ఎంత చేసినా పెరుగుతా. కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మనకి మన శక్తి యువశక్తి. దేశానికి యువతరానికి నాయకులు, భవతరానికి భారతదేశపు మహాశక్తి యువకులు. మనం ఏదో ఇవాళ జనాభా పెరిగిపోతుంది అనుకుంటున్నాం, కానీ మనం ఒక రకంగా మనకున్న శక్తి యువశక్తి. చైనా చూసుకుంటే మనం మళ్ళీ అక్కడ కుటుంబ నియంత్రణ పెట్టి దాన్ని సడలించే ఇప్పుడు ప్రాసెస్లో ఉన్నారు వాళ్ళు. ఎందుకంటే వాడికి యువత శక్తి తగ్గిపోయింది, వాళ్ళు తగ్గిపోయి అంత ముసలోళ్ళే. వాళ్ళ అడ్వైస్ కావాలి మనకి. కానీ ఇంకా ముందు ముందు అంటే గడవ గడగొట్టువాడే గాలగతి గిలిచే ఆయుష్మంతుడు అన్నట్టు ఇంకా ముందు ముందు ఆ వంశాన్ని కానివ్వండి, లేకపోతే మన దేశపు పేరు ప్రఖ్యాతలు కానీ ముందు నడిపించడానికి యువత అవసరం, చాలా అవసరం. సో ఇవాళ మనం అన్నీ ఒక చోట లభ్యమయ్యే చిన్న పిల్లలు పుట్టిన పిల్లల దగ్గర నుంచి కూడా వృద్ధుడి వరకు ప్రతి వాళ్ళకి వాళ్ళ అవసరాలన్నీ కూడా ఒకే చోట. అంటే ఒకటేమో మనకి ఫ్యాషను, ఫన్ను అండ్ ఫుడ్, ఈ మూడు ఒకే రూఫ్ కింద. అంటే ముందులంటే ఇక దానికి దానికి ఇక్కడే.